క్రైస్తవ సమాజానికి ప్రభు యేసుక్రీస్తు వందనాలు. జగదాంబ దగ్గర ఉన్న రెజిమెంటల్ లైన్స్ సెమిటరీ క్రైస్తవ మత పవిత్ర ప్రాంగణం వద్ద అక్కడ మనం యేసు ప్రభు ఫోటో వాక్యం పెట్టుకోవాలని క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ వారు గతంలో ప్రయత్నం చేశారు. తర్వాత అనేక కారణాలుగా అది తొలగించబడింది. మళ్ళీ అక్కడ మనం పెట్టుకోవడానికి ప్రభుత్వాన్ని కోరి ఉన్నాం. పరిస్థితులన్నీ సానుకూలంగా ఉన్నాయి కనుక రేపు ఆదివారం సోమవారం సారీ పదిహేనో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకి క్రైస్తవులందరూ అక్కడ రావాలని కోరుతున్నాం. అది క్రైస్తవ సమాజానికి సంబంధించిన సొత్తు, దాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకుందాం. అక్కడ దాన్ని నీట్గా ఉంచుకుందాం, అన్యాక్రాంతం అవ్వకుండా భద్రపరుచుకుందాం. మేము ఇప్పుడు చెప్పలేం కానీ చాలామంది సహకరిస్తున్నారు, తొలగిస్తామని కూడా వారు చెప్పడం కూడా జరిగింది. మనందరం అక్కడికి వెళ్దాం. ఇది ప్రతి ఒక్కరి కార్యక్రమం, ఎవ్వరికి నాయకులని ఇంటికొచ్చి పిలవలేం. ఇది సమాజ బాధ్యత కనుక అందరూ స్వచ్ఛందంగా రావాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఏవీఎన్ కాలేజ్, రెల్లి వీధి, వెల్ల వీధి, ఓల్డ్ టౌన్, కొబ్బరి తోట, జగదాంబ పరిసర ప్రాంతంలో ఉన్న యువత యువకులు, సేవకులు దయచేసి రావాలని కోరుతున్నాం. మనం అక్కడ ప్రార్థన చేద్దాం. మన యేసు ప్రభు యొక్క ఫోటోని, దేవుని వాక్యాన్ని అక్కడ నిలుపుకుందాం, అది శుభ్రం చేసుకుందాం. దయచేసి వేల మంది రావడం అదేదో గొడవలు జరగాలని మా ఉద్దేశం కాదు. పది మంది వచ్చినా పర్వాలేదు, అది మేము చేయగలుగుతాం. మీకు కూడా ఆసక్తి ఉంటే రండి. మేమేదో వేల వేల మంది వస్తారు రావాలని, పెద్ద గొడవలు జరగాలని, అదేదో వేల మంది గొడవలు చేయాలని మిమ్మల్ని ఎవరిని అందులో ఇన్వాల్వ్ చేయం, గొడవలు అంతకన్నా చేయం. అక్కడ ఎవరైనా అడ్డుకుంటే మన మర్యాదకి వెళ్ళిపోతాం, మన ప్రాబ్లం లేదు. కానీ అలా జరగదు. దేవుడి కార్యాలు ఇప్పటికే చేస్తున్నాడు, మీరు వస్తే చూస్తారు. మన మధ్య Christian minority council chairman M Sudhakar Paul గారు మాట్లాడతారు.
Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీతో నేను మాట్లాడడానికి దేవుడు అవకాశం ఇచ్చిన విధానం బట్టి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. మన జేమ్స్ కుంపట్ల గారు చెప్పిన విధంగా జగదాంబ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్స్ దగ్గర సోమవారం ఉదయం పది ఆ టైం కల్లా దగ్గర క్రైస్తవ సమాజం అందరూ వచ్చి అక్కడ జరిగే కార్యక్రమాన్ని మాత్రం జయప్రదం చేయాలి. మనం ఎవరికి వ్యతిరేకులం కాదు, అందరూ మనకు కావాలి, అన్ని పార్టీలు మనకు కావాలి. ఎవరిని మనం డిగ్రేడ్ చేయట్లేదు, ఎవరిని మనం ఇబ్బంది పెట్టట్లేదు. కాకపోతే కనుక మన క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ కేవలం ఆ నిమిత్తమే మనం అక్కడ జరుగుతున్న కార్యక్రమం చేపడుతున్నాం. కనుక దయచేసి అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు. మేము మీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటాం. జగదాంబ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ దగ్గర సోమవారం ఉదయం పది గంటలకి. Thank you one and all. God bless you.
Thank you. Praise Lord.